Hi viewers, welcome to Doctor Facts. నేను మీ Dr. Srinath. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ మడమ నొప్పి, హీల్ పెయిన్. పొద్దున్నే లేవగానే మడమ నొప్పి చాలా మందిలో వేధిస్తూ ఉంటుంది. ముఖ్యంగా మార్నింగ్ టైంలో లేచిన తర్వాత మనం లేచి నడవాలనుకున్నప్పుడు మడమ నొప్పి తీవ్రంగా కనిపిస్తుంది. ఈ మడమ నొప్పికి ఎన్నో కారణాలు కనిపిస్తుంటాయి. ఈ కండిషన్ని మనం మెడికల్గా చెప్పుకుంటే బర్సైటిస్ అని అంటాము. అంటే మడం భాగంలో ఉండేటువంటి ఎముక, ముందు భాగంలో ఉండేటువంటి ఎముకలకు మధ్య భాగంలో చిన్నగా ఒక కుషన్ లాగా ఒక మెత్తటి పదార్థం ఉంటుంది. ఆ పదార్థాన్ని వాపుకు గురైనప్పుడు ఈ లక్షణం కనబడుతుంది, బర్సైటిస్ అంటాము. అదే కేవలం మడమ వరకే పరిమితమై ఉన్నట్లయితే నొప్పి, దాన్ని ప్లాంటార్ ఫెసైటిస్ అని అంటాము. అంటే ఒక చిన్న మాట చెప్పాలంటే ఎముకను అలాగే కండరాలకు పట్టి ఉంచేటువంటి ఒక పదార్థం వాపు అనొచ్చు. దాన్ని ఫేషియా అంటాము. అది వాపు గురైతే ఫెసైటిస్ అంటాము. సో పూర్తిగా చెప్పాలంటే ప్లాంటార్ ఫెసైటిస్ అంటాము. ఆ రకంగా ఈ కండిషన్ కనపడుతూ ఉంటుంది. సో ఈ మడమ నొప్పి అనేది ఉదయంలో లేచిన తర్వాత నొప్పి అధికంగా ఉండడంతో పాటు కొద్దిగా నడిచిన తర్వాత కూడా వాపుకు గురవుతుంది మడం భాగము. ఈ లక్షణం కనపడుతుంది. కొందరిలో పాదాలు, ఇప్పుడు మనం ఇలా కూర్చున్నాం, పాదాలు నేల మీద పెట్టి కూర్చున్నాం. అలా పెట్టిన తర్వాత పాదం వాపుకు గురవుతుందండి. అంటే ఎడిమా అంటాం దీన్ని. పాదం వాపుకు గురయ్యే ప్రమాదం కూడా కనపడుతుంది. ఎవరికి? ఈ నొప్పి వల్ల వాపు వస్తుంది. సో ఈ లక్షణం కూడా కనపడుతుంది. అంతేకాకుండా ఎక్కువగా ఫ్లాట్ ఫూట్ అని అంటాము. అంటే ఇప్పుడు మనం పాదాన్ని చూసినట్లయితే మధ్య భాగంలో గుంటలాగా ఏర్పడుతుంది. కొందరికి పుట్టుకతోనే పాదం అంతా కూడా ఒకే లేయర్ లాగా, సాఫ్ట్గా ఒకే లేయర్ లాగా ఉంటుంది. దాన్ని ఫ్లాట్ ఫూట్ అని అంటాము. ఈ రకంగా సమస్య ఉండేటువంటి వ్యక్తులకు నొప్పి అధికమయ్యే ప్రమాదం కనపడుతుంది. ఈ ఫ్లాట్ ఫూట్ సమస్యతో బాధపడే వ్యక్తులు చాలా ఈజీగా ఫ్రాక్చర్స్ అయిపోతుంటాయి. అంటే నడుస్తున్నాం, సడన్గా 2 మెట్లు దిగే బదులు మూడో మెట్టు దిగేసాం, ఫాస్ట్గా దిగామనుకోండి ఫ్రాక్చర్ అయిపోతుంది. జంప్ చేసాం, ఫ్రాక్చర్ అయిపోతుంది. అలా తొందరగా ఎముకలు ఫ్రాక్చర్కి గురయ్యే ప్రమాదం ఈ ఫ్లాట్ ఫూట్ వల్ల అవుతుంది. ఈ మడమ నొప్పికి ఇతర కారణాల్లో మనం చూస్తే మనకు ఈ హీల్ బోన్ అంటున్నాం. అంటే మడమ నొప్పి కల్పించేటువంటి ఎముక ఉంది కదండి, దాన్ని క్యాల్కేనియస్ అంటాము. ఆ ఎముక కొందరిలో ఎముక ప్రొట్రూడ్ అయి ఉంటుంది. అంటే ఎముకనే పెరిగి ఉంటుంది, సైజ్ పెరుగుతుంది ఎముక సైజు. ఒక చిన్నగా పాయింటెడ్గా ఒక షార్ప్, ఇప్పుడు మన పెన్సిల్ చిన్న కార్నర్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా షార్ప్గా ఎముక పెరుగుతుంది.
దానివల్ల కూడా ఇది విపరీతమైనటువంటి నొప్పి వస్తుంది. సో షూస్ ఎక్కువసేపు వాడుకున్నా కూడా నొప్పి భరించలేము. చల్లటి వాతావరణంలో ఎక్కువసేపు నడిచినా కూర్చున్నా కూడా ఈ నొప్పి అధికమవుతుంది. అండ్ బేర్ ఫుట్ నడవాలంటే కష్టమవుతుంది. చెప్పులు లేకుండా నేలపైన నడవాలంటే విపరీతమైనటువంటి నొప్పి అనేది ఈ ఫ్లాట్ ఫుట్ ఉండేటువంటి వ్యక్తులకు కనపడుతుంది. ఇక ఈ మడమ నొప్పి ఎక్కువ కాలంగా మనకుందంటే ఇంట్లో ఒక 10-15 నిమిషాల పాటు ఎప్సమ్ సాల్ట్ దొరుకుతుంది మార్కెట్లో. అంటే పింక్ సాల్ట్ అని మనం చూస్తుంటాం మార్కెట్లో. ఈ పింక్ సాల్ట్ని తీసుకొని కొంచెం గోరువెచ్చటి నీళ్ళల్లో ఆ పింక్ సాల్ట్ ఒక స్పూన్ వేసి పాదాలను ఒక 10 నిమిషాల పాటు రోజుకు ఒక 2 నుంచి 3 సార్లు చేస్తే, పాదాలను అందులో ఉంచితే కొంత ఉపశమనం ఉంటుంది. ఎలా? వాపు తగ్గుతుంది, కొద్దిగా నొప్పి తగ్గుతుంది. ఇక ఇంటర్నల్గా హోమియోపతి మందులు వాడుకుంటే చాలా చక్కగా ఈ హీల్ పెయిన్ అనేది తగ్గుతుంది. అసలు వారం 10 రోజులకు మించి నొప్పి తగ్గట్లేదు, ఇంకా ఇబ్బందికరంగా ఉంది అంటే మాత్రము పాదానికి ఎక్స్రే పరీక్ష చేయించాలండి. ఎక్స్రే పరీక్ష ద్వారా ఆ హీల్ పెయిన్ ఎంత తీవ్రంగా ఉంది, ఏ స్థాయిలో ఉంది అనే అంశం మనకు తెలుస్తుంది. సో ఆ విధంగా రెగ్యులర్గా హోమియోపతి మందులు వాడుకున్నట్లయితే మడమ నొప్పి నుంచి శాశ్వత పరిష్కారం ఉంటుంది. భవిష్యత్తులో కూడా ఈ నొప్పి రాకుండా, కాంప్లికేషన్స్ రాకుండా కాపాడుకోవచ్చు. ఇక వీటికి నివారణ మందుగా హోమియోపతిలో క్యాల్కేరియా ఫ్లోర్ అనే మెడిసిన్ ఉంటుంది. అంటే నివారణ మందు. ఇప్పుడు మనం వ్యాక్సిన్ ఏ విధంగా తీసుకుంటాం అలా నొప్పి రాకుండా తీసుకునే జాగ్రత్త మందు క్యాల్కేరియా ఫ్లోర్ 6X అని అంటామండి. ఆ మెడిసిన్ని ఒక్క 15 రోజుల పాటు రెగ్యులర్గా వాడుకున్నట్లయితే ఈ పాదానికి సంబంధించి, మడమకు సంబంధించిన నొప్పులు రాకుండా కాపాడుకోవచ్చు. సో వింటున్నారు కదా వ్యూవర్స్, ఇదండి ఈరోజు హీల్ పెయిన్ టాపిక్ సంబంధించి. రేపు ఇంకొక మంచి టాపిక్తో మనం డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.